ఆ గ్రామం పేరు శాంతిపురం. పేరుకు తగ్గట్టే అక్కడ వీచే గాలిలో కూడా ఒక తెలియని ప్రశాంతత ఉంటుంది. ఆ ఊరి చివర్న పెద్ద వేపచెట్టు నీడలో ఒక చిన్న పెంకుటి ఇల్లుంది. అది పెద్ద భవంతి కాదు, కాని ఆ ఇంట్లోకి అడుగుపెడితే కలిగే సమాధానం ఏ రాజభవనంలోనూ దొరకదు. ఆ ఇంటి గుమ్మం మీద ఒక చిన్న సిలువ వేలాడుతూ ఉంటుంది. గోడమీద నా ఇల్లు నా సేవ యెహోవాకే అనే వాక్యం రాసి ఉంటుంది. అక్కడ నివసించేది యోసేపు కుటుంబం. యోసేపు, అతని భార్య మరియమ్మ, వారి ఇద్దరు పిల్లలు దావీదు, ఎస్తేరు. వారికి ఆస్తిపాస్తుల్లేవు, కాని వారికున్న అతిపెద్ద ఆస్తి యేసుక్రీస్తు మీద అచంచలమైన విశ్వాసం. యోసేపు పెద్ద చదువులు చదువుకోలేదు, కాని బైబిల్ ద్వారా దేవుడు అతనికి గొప్ప జ్ఞానాన్నిచ్చాడు. ప్రతిరోజు తెల్లవారుజామున నాలుగు గంటలకే ఆ ఇంట్లో వెలుగొస్తుంది. కోలి కుయ్యకముందే యోసేపు, మరియమ్మ నిద్రలేస్తారు. పిల్లల్ని కూడా నిద్రలేపి చాపమీద మోకాళ్ల ప్రార్థనతో రోజును ప్రారంభిస్తారు. యోసేపు బైబిల్ తెరిచి చదువుతుంటే ఆ చిన్న ఇల్లు దేవాలయంలా మారిపోతుంది. ప్రభువా, ఈరోజు నువ్వు మాకిచ్చిన గొప్ప బహుమతి. ఈరోజు మేం చేసే ప్రతి పనిలో, మాట్లాడే ప్రతి మాటలో నీ మహిమ కనబడాలి అని కన్నీళ్లతో ప్రార్థిస్తాడు. మరియమ్మ వంటింట్లో పనిచేసుకుంటూ కూడా క్రైస్తవ కీర్తనలు పాడుతూనే ఉంటుంది. ఒకరోజు మరియమ్మ దిగులుగా యోసేపుతో అంది, ఏవండి, క్రిస్మస్ పండుగ వస్తోంది. పిల్లలకు కొత్త బట్టలు కొని చాలా కాలమైంది. చేతిలో చూస్తే చిల్లిగవ్వలేదు. ఎలా? యోసేపు చిరునవ్వుతో ఆమె వైపు చూసి గోడమీద ఉన్న వాక్యాన్ని చూపించాడు. మరియమ్మ, ఆకాశపక్షులను పోషించే పరలోకపు తండ్రి మనల్ని మర్చిపోతాడా? యెహోవా ఈరే, దేవుడే చూచుకొనును. మన దగ్గర డబ్బు లేకపోవచ్చు, కాని మనతో యేసయ్య ఉన్నాడు. ఆయనే మనకు సమస్తం. ఆ మాటల్లో ఉన్న ఆత్మీయ ధైర్యం మరియమ్మ గుండెలోని బరువును దించేసింది. ఒకరోజు ఆదివారం ఆరాధన అయిపోయాకే సాయంత్రం అందరూ ఇంటి బయట కూర్చుని ఉన్నారు. దావీదు బైబిల్ చేతిలో పట్టుకుని తండ్రినడిగాడు, నాన్నా, పాస్టర్ గారు ఈరోజు వాక్యంలో దేవునితో సహవాసం చెయ్యాలి అని చెప్పారు కదా, అసలు దేవుడు పరలోకంలో ఉంటాడు కదా, మనం ఆయనతో ఎలా ఫ్రెండ్షిప్ చేయగలం అని అడిగాడు. యోసేపు ఎస్తేరును ఒడిలోకి తీసుకుంటూ దావీదు వైపు చూసి ప్రేమగా చెప్పాడు, దావీదు, సహవాసమంటే కేవలం పక్కన కూర్చొని మాట్లాడటం కాదు. సహవాసమంటే యేసయ్య అడుగుజాడల్లో నడవటం. నువ్వు ఒక పని చేస్తున్నప్పుడు ఈ పని యేసయ్యకు ఇష్టమేనా అని ఆలోచించడమే సహవాసం. నువ్వు ఎవరిమీదైనా కోపం పడేటప్పుడు యేసయ్య అయితే ఇలా చేస్తారా అని ఆగిపోవడమే సహవాసం. అంటే యేసయ్య మన ప్రతిమాటా వింటారా నాన్నా అని అడిగాడు. ఖచ్చితంగా. మనం మనుషులతో మాట్లాడేటప్పుడు గట్టిగా అరవాలి, కాని దేవునితో మాట్లాడాలంటే హృదయంలో అనుకుంటే చాలు. మన హృదయం శుద్ధంగా ఉంటే మన ప్రార్థన ఆయన సింహాసనాన్ని కదిలిస్తుంది అని వివరించాడు. ఆ రాత్రి దావీదు పడుకునే ముందు మోకరించి, యేసయ్యా, నువ్వు నా పక్కనే ఉన్నావని నాకు తెలుసు అని ప్రార్థించాడు. అప్పటినుంచి దావీదు ప్రవర్తనలో గొప్ప మార్పు వచ్చింది. ఇలా ఉండుండగా కొన్ని రోజులకు బైబిల్లో యోబుగారికి కష్టాలు వచ్చినట్లు యోసేపు కుటుంబానికి కూడా ఒక కఠిన సమయం వచ్చింది. ఆ సంవత్సరం వర్షాలు పడలేదు, పంటలు ఎండిపోయాయి, కూలి పనులు దొరకలేదు. ఇంట్లో ఉన్న బియ్యం డబ్బా ఖాళీ అయింది. ఒక పూట తింటే రెండో పూట ఉపవాసం ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఒకరోజు సాయంత్రం ఎస్తేరు ఆకలితో ఏడుస్తోంది. మరియమ్మ కన్నీళ్లు ఆపుకుంటూ యోసేపు దగ్గరికి వచ్చి అడిగింది, ఏవండి, మనం ఎవరికీ అన్యాయం చేయలేదు కదా, రోజూ ప్రార్థన చేస్తున్నాం కదా, మరి మనకెందుకీ శ్రమ? బిడ్డలు ఆకలితో అలమటిస్తుంటే నా కడుపు తరుక్కుపోతోంది. యోసేపు కూడా చలించిపోయాడు. కాని అతను తన విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. బైబిల్ తీసి ఒక వాక్యాన్ని చదివాడు. మరియమ్మ, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయును అని వాక్యం సెలవిస్తోంది. దేవుడు మనల్ని వదిలేయడు. బంగారం మెరవాలంటే అగ్నిలో కాలాల్సిందే. మన విశ్వాసం నిజమైనదో కాదో ఈ కష్టాల్లోనే తెలుస్తుంది అని చెప్పాడు. కాని బయట కొందరు ఊరి జనం యోసేపుని చూసి ఎగతాళి చేశారు. ఏమయ్యా యోసేపు, అంత భక్తిగా ఉంటావు కదా, మరి నీ దేవుడు నీకు సహాయం చేయలేడా అని అడిగారు. యోసేపు మౌనంగా ఆకాశం వైపు చూసి నవ్వుతూ, నా దేవుని సమయం ఇంకా రాలేదు అని మనసులో అనుకున్నాడు. ఆ రాత్రి ఇంట్లో వండుకోవడానికి పిడికెడు బియ్యం కూడా లేవు. యోసేపు కుటుంబం అంతా కలిసి ఖాళీ గిన్నెల ముందు మోకరించారు. అర్ధరాత్రివేళ కన్నీళ్లతో కూడిన ప్రార్థన మొదలైంది. యోసేపు గొంతు వణికిపోతోంది. ఏసయ్యా, మా మంచి కాపరివి నువ్వే. సింహపు పిల్లలైనను లేమిగలవై ఆకలిగొనునుగాని నిన్ను ఆశ్రయించువారికి ఏ మేలు కొదువై ఉండదు అని వాగ్దానం చేశావు. ఈ రాత్రికి మాకు నువ్వే దిక్కు, మా విశ్వాసాన్ని సిగ్గుపరచకు తండ్రి అని ప్రార్థించాడు. అది కేవలం ప్రార్థన కాదు, దేవుని సింహాసనాన్ని తాకిన కన్నీటి సాక్ష్యం. మరుసటి రోజు ఉదయం యోసేపు ఇంకా ప్రార్థనలో ఉండగానే బయట గేటు చప్పుడయింది. తలుపు తీసి చూస్తే పక్క ఊరి పెద్ద రైతు దానియేలుగారు నిలబడి ఉన్నారు. ఆయన ట్రాక్టర్ నిండా ధాన్య బస్తాలు ఉన్నాయి. యోసేపుగారు, వందనాలు. నా గోడౌన్లో లెట్టలు చూసుకోవడానికి ఒక నమ్మకమైన క్రైస్తవుడు కావాలి. నిన్న రాత్రి ప్రార్థన చేస్తుంటే దేవుడు నాకు నీ ముఖం చూపించాడు. ఈ ఉద్యోగం నువ్వు చేస్తావా? జీతం కూడా అడ్వాన్సుగా తెచ్చాను అంటూ కొంత డబ్బు, ఒక బియ్య బస్తా దించాడు. యోసేపు, మరియమ్మ కళ్లల్లో ఆనంద బాష్పాలు ఆగలేదు. దేవునికి స్తోత్రం అంటూ వారక్కడే మోకరించారు. అది కేవలం ఉద్యోగం కాదు, రాత్రి వారు కన్నీళ్లతో విత్తిన విత్తనానికి ఉదయమే దేవుడిచ్చిన పంట. ఆ రోజు ఆ ఇంట్లో పొయ్యి వెలిగింది, ఆకలి తీరింది. కష్టాలు తీరిన తరువాత కూడా ఆ కుటుంబం దేవునికి దూరమవ్వలేదు. యోసేపు పిల్లలకు ఎప్పుడూ చెప్పేవాడు, పాపం చేయడమంటే దేవుని హృదయాన్ని గాయపరచడమే. ఒకరోజు దావీదు స్కూల్ నుండి ఇంటికి వచ్చాడు. ముఖం చిన్నబోని ఉంది. స్కూల్లో ఒక స్నేహితుడి ఖరీదైన పెన్ను పొరపాటున దావీదు చేతిలో విరిగిపోయింది. భయంతో దావీదు నేను చేయలేదు అని అబద్ధం చెప్పాడు. సాయంత్రం ఇంటికి వచ్చాక ప్రార్థనలో కళ్ళు మూసుకుంటే దావీదుకు ఏసయ్య ముఖం గుర్తువచ్చి ఏడుపు వచ్చింది.
యోసేపు అది గమనించి, ఏమైంది దావీదు అని అడిగాడు. దావీదు తండ్రిని గట్టిగా హత్తుకొని ఏడ్చేశాడు. నాన్నా, నేను అబద్ధం చెప్పాను, యేసయ్య నన్ను క్షమిస్తారా అని అడిగాడు. యోసేపు దావీదు కన్నీళ్లు తుడిచి ఇలా చెప్పాడు. దావీదు, మనం దాచుకుంటే పాపం పెరుగుతుంది, ఒప్పుకుంటే క్షమాపణ దొరుకుతుంది. మనం మన పాపములను ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగినవాడు అని బైబిల్ చెబుతోంది. నువ్వు రేపు వెళ్ళి నిజం చెప్పి క్షమాపణ అడుగు, అప్పుడు దేవుని శాంతి నీలోకి వస్తుంది అని చెప్పాడు. రేపటి రోజు దావీదు స్కూలుకి వెళ్ళి నిజం ఒప్పుకున్నాడు. టీచర్ అతన్ని శిక్షించడం చేయడమే కదక అతని నిజాయితీని మెచ్చుకున్నారు. ఆ రోజు దావీదు నేర్చుకున్నాడు, నిజం చెప్పినప్పుడు వచ్చే దైవధైర్యం అబద్ధం చెప్పినప్పుడు వచ్చే లాభం కంటే వేల రెట్లు గొప్పది. సంవత్సరాలు గడిచాయి. ఆ చిన్న పెంకుటి ఇల్లు ఇప్పుడు ఆశీర్వదించబడిన గృహంగా మారింది. దావీదు, ఎస్తేరులు దేవుని భయంలో పెరిగి ఉన్నత స్థాయికి చేరుకున్నారు. కాని ఆ ఇంట్లో ఆత్మీయత మాత్రం మారలేదు. ఇప్పటికీ ఉదయం నాలుగు గంటలకే ప్రార్థన స్వరం వినిపిస్తోంది. ఇప్పటికీ ఆ ఇంటి గోడల మీద వాక్యాలు వెలుగుతూనే ఉన్నాయి. ఒకరోజు దావీదు స్నేహితుడు ఆ ఇంటికి వచ్చాడు. ఆ ఇంటి వాతావరణం చూసి ఆశ్చర్యపోయాడు. దావీదు, మీ ఇల్లు చూస్తుంటే చర్చిలో ఉన్నంత ప్రశాంతంగా ఉంది. ఈ శాంతికి కారణమేంటి అని అడిగాడు. దావీదు నవ్వి తన తల్లిదండ్రుల వైపు చూసి చెప్పాడు. మా ఇంటి పునాది ఇటుకలతో కట్టలేదు మిత్రమా, కన్నీటి ప్రార్థనతో కట్టాము. మా ఇంట్లో ఉండేది మనుషులు మాత్రమే కాదు, యేసయ్య కూడా మా కుటుంబ సభ్యుడే. ఆయనతో కలిసి నడిచే ఇంటికి తుఫానులు వచ్చినా అవి సాక్ష్యాలుగానే మారతాయి అని చెప్పాడు. యోసేపు జీవితం మన అందరికీ ఒక పాఠం. ఒక క్రైస్తవ కుటుంబం ఎలా ఉండాలంటే కష్టాల్లో కృంగిపోకుండా దేవుని వాగ్దానాలను పట్టుకోవాలి. సుఖాల్లో గర్వపడకుండా దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. పిల్లలకు ఆస్తులు ఇవ్వకపోయినా పర్వాలేదు, కాని దేవుని భయాన్ని నేర్పాలి. ఈ కథ విన్న ప్రతి ఒక్కరి ఇల్లు కూడా ఆ శాంతిపురంలోని యోసేపు ఇల్లులా ఒక చిన్న ప్రార్థన మందిరంలా మారాలి. ఎక్కడ ప్రార్థన ఉంటుందో అక్కడ విజయం ఉంటుంది. ఎక్కడ వాక్యం ఉంటుందో అక్కడ వెలుగుంటుంది. ఎక్కడ యేసయ్య ఉంటాడో అక్కడ కొరత ఉండదు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే కింద కామెంట్ చేయండి.